హలో అండి, నేను doctor Kranthi, gynecologist, obstetrician, laparoscopic surgeon. రీసెంట్గా ఒక పేషెంట్కి జరిగిన ఇన్సిడెంట్ గురించి నేను మీతో షేర్ చేస్తాను. ఒక ప్రెగ్నెంట్ అమ్మాయి నైన్త్ మంత్ పెట్టేసి ఒక 3 వీక్స్ అయిపోయింది. ఇంకా 2 వీక్స్ డెలివరీ డేట్ ఇచ్చినాం. ఇది అమ్మాయికి సెకండ్ ప్రెగ్నెన్సీ. ఫస్ట్ ప్రెగ్నెన్సీ కూడా బీపీ వచ్చింది అమ్మాయికి. బీపీ వచ్చి బేబీకి ప్రాబ్లం అయ్యింది. ఇప్పుడు సెకండ్ ప్రెగ్నెన్సీ. సెకండ్ ప్రెగ్నెన్సీలో కూడా నైన్త్ మంత్ అయిపోయి 3 వీక్స్ అవుతుంది. 3 వీక్స్లో అమ్మాయికి బ్లడ్ కూడా ఒక 9 గ్రామ్స్ అలా ఉంది. అంటే అనీమియా కింద కన్సిడర్ చేస్తాము. వచ్చినప్పుడు అమ్మాయికి బీపీ 170 110, అంటే సివియర్ పిఐహెచ్ అంటారు అది. పిఐహెచ్ అంటే ప్రెగ్నెన్సీ ఇండ్యూస్డ్ హైపర్ టెన్షన్, అంటే బీపీ ఉంది అమ్మాయికి. సో డెలివరీ చేసాము. డెలివరీ చేసి 5 డేస్కి డిశ్చార్జ్ చేసేసాము. డిశ్చార్జ్ చేసిన మళ్ళీ 2 డేస్ తర్వాత పేషెంట్ మెయిన్ కంప్లైంట్స్ వచ్చి కాఫ్, పడుకుంటే ఆయాసం వస్తుంది, దగ్గు వస్తుంది, గుండె దడలు వస్తున్నాయని అర్థం చెప్పింది కంప్లైంట్స్. పరీక్ష చేసిన తర్వాత అది హార్ట్ ప్రాబ్లం లాగా గుర్తించాను, అంటే గుండెకు సంబంధించిన సమస్యలా గుర్తించాను. ఇచ్చి ఆ అమ్మాయికి కార్డియాలజిస్ట్ దగ్గర పంపించి ట్రీట్మెంట్ ఇప్పించాము. కాబట్టి అంటే డెలివరీ అయిపోయిన తర్వాత ప్రెగ్నెంట్ లేడీస్కి, అంటే బాలింతలకి ఏమన్నా గుండె జబ్బులు, అంటే ఆయాసం వచ్చినా కానీ, కాలు వాపులు వచ్చినా కానీ, అది ఒక వెంటనే మీ డాక్టర్ని సంప్రదించండి. ఈ గుండె సమస్యల గురించి డీటెయిల్గా కింద ఒక వీడియో లింక్ ఇచ్చినాను, దాన్ని చూడండి. ఇది వాళ్ళ టాపిక్. మరిన్ని టాపిక్స్ కోసం ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.